Welcome to 100 TV. నేను వంశీ. రామ్ చరణ్ గారు చిన్నప్పుడు అంటే చిన్నతనంలో nagababu గారిని కొన్ని తెలిసి తెలియని మాటలు మాట్లాడినప్పుడు కొంచెం ఇష్యూ, అంటే అది ఎప్పుడో ట్రెండింగ్లో ఉంది కానీ అంటే ఒకప్పుడు ట్రెండింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిన తర్వాత మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చేసింది అనమాట. సో అసలు చిరంజీవి గారు అప్పుడు ఏం చేశారు మరి అంటే ఆ టైంలో nagababu గారు తీసుకుపోయి ఇలా అన్నాడు అన్నయ్య అని చెప్పడం కూడా మనందరం విన్నాం. సో అసలు తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. దాంతో మాట్లాడటానికి మనతో మాట్లాడటానికి అమ్మగారు ఉన్నారు, కరుణమ్మ గారు. మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది అక్కడ. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అసలు ఏం జరిగిందమ్మా ఆ టైంకి? అంటే తక్కువ మనం వింటాం తప్ప, సోషల్ మీడియాలో వింటాం తప్ప అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు. మీరు చెప్పండి అసలు ఏం జరిగింది ఆ టైంకి.
ఏమండి, అలాంటి సన్నివేశాలు కుటుంబాల్లో సర్వసాధారణంగా జరుగుతాయి.
యా.
కారణం ఏమిటి అంటే వాళ్ళందరూ కూడా ఎవరి సంసారాలు వాళ్ళకి ఉండి ఎవరి ఇళ్ళు వాళ్ళకి ఉన్నప్పటికీ అన్నగారైనటువంటి శ్రీ చిరంజీవి గారు పట్ల వాళ్ళకున్నటువంటి గౌరవ మర్యాదలు, ప్రేమాభిమానాలు, వాటి వల్ల నిత్యము అందరూ కంపల్సరీగా కలుసుకుంటాం, కలిసి రోజు మొత్తం మీద కొద్దిసేపు అయినా మాట్లాడుకోవడము, ఇలాంటివి వాళ్ళ ఫ్యామిలీలో కామన్ థింగ్. ఏదో ఒక సిల్లీ రీజన్స్కి కొంచెము కోపదారి అయినటువంటి nagababu గారు, అలాగే చాలా సరదా అయిన మనిషి కూడా ఆయన, ఈ రెండిటి కారణం వల్ల పిల్లల్ని ఆట పట్టించి ఉండొచ్చు. అయితే ఆ వయసులో వాళ్ళు టీనేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆత్మాభిమానంగా ఫీల్ అవుతారు.
అవును.
పెద్దవాళ్ళు ఏదైనా గబుక్కున మాట అంటే వాళ్ళు ఈగోగా ఫీల్ అవుతారు, ఆత్మాభిమానంగా ఫీల్ అవుతారు. అలా ఫీల్ అయ్యి పెద్దవాడు తిరిగి రిప్లై చెప్పకూడదు అనేటువంటిది కూడా తెలిసి తెలియని స్థితి.
అవును.
అటువంటి స్థితిలో ఏదో అనకూడని మాటలు అని ఉండొచ్చు. అయితే పెద్దవాళ్లే సర్దుకుపోతారు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఏ కుటుంబంలో అయినా పిల్లలు పిల్ల చేష్టలు చేశారు కాబట్టి, తొందరపాటుతనం పిల్లల్లో అతి సహజమైనటువంటి ప్రక్రియ కాబట్టి పెద్దవాళ్ళు సర్దుకుపోతారు. అయితే ఈ పిల్లల్లో ఈ గుణము, ఈ స్వభావము వాళ్ళతో పాటు పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఉంటే వాళ్ళ ఫ్యూచర్కి మంచిది కాదు అనే ఉద్దేశంతో nagababu గారు వాళ్ళ అన్నగారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళారు. ఆయన తగు విధంగా పిల్లల్ని మందలించి, అలాగే తమ్ముళ్ళని సమాధానపరిచి ఆ సమస్యని అప్పటికి పరిష్కరించేయడం జరిగిపోయింది.
ఓకే.
ఇవన్నీ వారి కుటుంబంలోనే కాదు, ఎవరి కుటుంబాల్లో అయినా సరే. మొన్న మధ్య మనం చూసాం మంచు మోహన్ బాబు గారి ఇంట్లో సమస్య గురించి.
అవును. అవును.
కుటుంబంలో చిన్న చిన్న మాటలు, తగాదాలు, అలకలు, కోపాలు ఇవి సహజము. అయితే అటువంటివి వచ్చినప్పుడు పెద్ద మనసుతోటి పెద్దవాళ్ళు రాజీపడి సర్దుకుపోవడం అనేది శ్రేయోదాయకమైనటువంటి అంశం.
అవును.
అలాంటి సందర్భాల్లో శ్రీ చిరంజీవి గారు చాలా నిదానస్తుడు, చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి, అలాగే చాలా సంస్కారవంతుడు ఆయన.
హ్మ్.
అందువల్ల తనలోని సంస్కారాన్నే తన తమ్ముళ్ళకి, తన బిడ్డలకి, అలాగే తన మేనల్లుళ్ళకి అందరికీ కూడా అలవర్చినటువంటి వ్యక్తి అని మనం స్పష్టంగా ఇక్కడ చెప్పుకోవచ్చు.
హ్మ్.
కాంపౌండ్లోంచి, మెగా కాంపౌండ్లోంచి వచ్చారు, మెగా కాంపౌండ్లోంచి వచ్చారు అన్న మాట ఎందుకంటారు ప్రజలు?
హ్మ్.
ఆయన పెంపకంలోంచి వీళ్ళందరూ కూడా కొద్ది గొప్ప మంచి విషయాలు నేర్చుకొని చక్కటి వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకున్నారు. గుడ్ హ్యూమన్ బీయింగ్స్గా they developed. అలాగే శ్రీ అల్లు అర్జున్ కూడా వాళ్ళ మామయ్యలు, మేనత్తలు వీళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ మధ్యన పెరిగిన పిల్లవాడు కాబట్టి వాళ్ళ విధి విధానాలని పుణికిపుచ్చుకొని చక్కటి సంస్కారయుతంగా అతను కూడా పెరిగాడు.
<coughs>
కానీ ప్రతి వ్యక్తికి బ్లడ్లో జీన్స్ అనేవి ఉంటాయి కదా, ఆ జీన్స్ యొక్క ప్రభావము కొంతైనా ఉంటుంది.
అవును. హ్మ్.
అది శ్రీ రామ్ చరణ్ గారైనా సరే, శ్రీ అల్లు అర్జున్ గారైనా సరే, nagababu గారైనా సరే, ఎవరైనా సరే.
హ్మ్. ఓకే.
అలాగే ఆ జీన్స్ యొక్క ప్రభావము చేత కొంత, గ్రహస్థితి బాగలేనప్పుడు దాని యొక్క ప్రభావము చేత కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది.
ఓకే.
అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు తమకంటే వయసులో చిన్నపిల్లలైనప్పుడు ఇంటి పెద్దలుగా పెద్దవాళ్ళు అంటే nagababu గారు కానీ, శ్రీ చిరంజీవి గారు కానీ, శ్రీ pawan kalyan గారు కానీ, శ్రీ అల్లు అరవింద్ గారు కానీ, వాళ్ళ తర్వాత తరమైన వాళ్ళ బిడ్డలు వాళ్ళ జీవితాల్లో ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు వాళ్ళు పిల్లర్స్ లాగా నలుగురు నా చుట్టూ ఉండి వాళ్ళని కాపాడుకోవడం వాళ్ళ ధర్మము అని నా అభిప్రాయం అండి.
హ్మ్. ఓకే. అయితే ఆ టైంలో nagababu గారు కూడా అన్నట్టున్నారు ఈ మాట. అన్న వీడు ఏం మాట్లాడుతున్నాడు అసలు? వీడికి తెలుసా తెలీదా? స్కూల్ ఎవరైనా చెప్తే అన్నారా? అంటే ఆ టైంలో ఉన్న సోషల్ మీడియాలో ఉన్న చిరంజీవి గారు రామ్ చరణ్ తీసుకుపోయి కొట్టారు, బెల్ట్‌తో కొట్టారని అంటున్నారు. నిజమేనా మరి?
ఏమంటే తల్లిదండ్రులు బిడ్డల్ని అవసరమైతే మందలించడం అనేది తప్పు కాదండి.
ఓకే.
తన బిడ్డ సక్రమమైన మార్గంలో పెరగాలి అనే ఉద్దేశంతో మందలించి ఉండొచ్చు.
హ్మ్.
అదేం పెద్ద విశేషంగా చెప్పుకోక్కర్లా. మనం పిల్ల చేష్టలు చేసినప్పుడు తల్లిదండ్రులు కాకపోతే ఎవరు చెబుతారు?
ఓకే. ఓకే.
తల్లిదండ్రులు మందలించవచ్చు. అలాగే స్కూల్లో ఉపాధ్యాయులు కూడా పిల్లల్ని మందలిస్తారు.
యాహ్!
ఒకవేళ వాళ్ళు ఉపాధ్యాయులు భయపడి ఏ కారణం చేత నా మందలించలేకపోయినా ఇంట్లో తల్లిదండ్రులు మాత్రము వాళ్ళ పిల్లల్ని సక్రమంగా పెంచుకునే తల్లిదండ్రులు అయితే ఖచ్చితంగా మందలిస్తారు.
హ్మ్. హ్మ్.
తప్పు చేస్తే సరి అయిన తోవలో వాళ్ళని నడుపుకోవాలి, వాళ్ళకి మంచి వ్యక్తిత్వం అలవడాలి అనే ఉద్దేశంతో మందలిస్తారు.
ఓకే.
కానీ ఎవరు ఎవరి బిడ్డల్ని హింసించాలని కొట్టరండి.
అవును.
అది.
ఓకే అండి. Thank you అండి. Thank you so much.
జై గురుదేవ.